ప్రస్తుతం జాతీయ స్థాయిలో భారీ హైప్ క్రియేట్ చేస్తున్న సౌత్ సినిమా baahubali two తొలి భాగం సంచలన విజయం సాధించడంతో సీక్వెల్ పై మరింత హైప్ క్రియేట్ అయింది. ఏప్రిల్ ఇరవై ఎనిమిదిన రిలీజ్ అవుతున్న బాహుబలి టూ మేనియా ఎలా ఉందంటే ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమాను ఏకంగా సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ థియేటర్లలో రిలీజ్ చేస్తున్నారు. షాక్ ఏంటంటే ఓవర్సీస్లో అయితే దిమ్మ తిరిగే రేంజ్లో ఈ సినిమాను ఏకంగా థౌజండ్ ఫిఫ్టీ థియేటర్లలో రిలీజ్ చేస్తున్నారు. అక్కడ ఒక తెలుగు సినిమా హండ్రెడ్ థియేటర్స్లో రిలీజ్ అవ్వడమే గొప్ప. అలాంటిది బాహుబలి టూ ఏకంగా వన్ థౌజండ్ ఫిఫ్టీ థియేటర్లలో రిలీజ్ అవుతోంది. అమెరికాతో పాటు యూరప్, సౌదీలో ఉన్న భారతీయులతో పాటు అక్కడి వారు కూడా బాహుబలి సినిమా చూసేందుకు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అమెరికాలో అయితే ఇప్పటికే కొన్ని థియేటర్స్లో అడ్వాన్స్ బుకింగ్స్ అయిపోయాయి. అనుకున్న స్థాయిలో ఓవర్సీస్లో బాహుబలికి థియేటర్స్ దొరికితే తొలి రోజు కలెక్షన్స్ విషయంలో బాలీవుడ్ సినిమాలకు కూడా షాక్ ఇవ్వడం ఖాయంగా కనిపిస్తుంది. ఇక ప్రపంచవ్యాప్తంగా Baahubali two seven thousand five hundred థియేటర్లలో రిలీజ్ కానుంది. ఇది కూడా ఒక రికార్డే.
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.